అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తుల శివనామ స్మరణతో మార్మోగాయి మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి ఆలయం. మురమళ్ల వీరేశ్వర స్వామి ఆలయానికి పోటెత్తారు భక్తజనం. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన భక్తులతో కిటకిటలాడిన కాట్రేనికోట మండలం కుండలేశ్వరం, ముమ్మిడివరం ఉమా సోమేశ్వర స్వామి ఆలయం, తాళ్లరేవు యానాంలో శివాలయాలు తెల్లవారుజాము నుండి వృద్ధ గౌతమి గోదావరిలో పుణ్య స్నానాలు ఆచరించి మహాశివునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు భక్తజనం. మహాశివుని దర్శనానికి ఆలయం వద్ద క్యూ లైన్లో బారులు తీరారు భక్తులు. భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు.
భరద్వాజాంతరభూత పావన వృద్ధ గౌతమి తీరం. ఈ కోనసీమ ప్రాంతంలో మునిమండల గ్రామం మురమళ్ల గ్రామంలో శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారు నిత్య కళ్యాణం భక్తతోరణంగా విరాజిల్లుతున్నారు. ఈ స్వామివారి సన్నిధిలో మహాశివరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమయ్యాయి. మార్చి ఎనిమిదో తారీఖు అనగా ఈ వేళ నుండి పన్నెండో తారీఖు వరకు స్వామివారి విశేషంగా ఐదు రోజుల పాటు కార్యక్రమాలు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. అలాగే ఆ ఆలయ అమలాపురం తనిఖీ అధికారి రామలింగేశ్వరరావు గారి పర్యవేక్షణలో, ఆ చైర్మన్ వాసురాజు గారు, కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ గారి పర్యవేక్షణలో మరి ఘనంగా ఏర్పాట్లు చేశారు. మరి ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి దర్శించుకోవడానికి జిల్లా నలుమూల నుండి అధిక సంఖ్యలో భక్తులు రావడం జరిగింది. మన దగ్గరలో ఉండేటువంటి పవిత్ర వృద్ధ గౌతమి నది తీరంలో భక్తులు యాభై మంది కూడా స్నానాలు ఆచరించి తెల్లవారుజాము నుండి నాలుగు గంటల నుండి స్వామివారి విశేషంగా అభిషేకాలు, కుంకుమ పూజలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే రెండు గంటల నుంచి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడ చేస్తున్నారు. సుమారు ఇప్పటి వరకు పదివేల మంది పైగా భక్తులు దర్శించుకున్నారని చెప్పి అంచనా కూడా వేస్తున్నారు. అలాగే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నపిల్లలకి పాలు, అలాగే మెడికల్ క్యాంపు, వృద్ధులకు వికలాంగులకు ప్రత్యేక క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహాశివరాత్రి ఏర్పాటులో భాగంగా స్వామివారి విశేషంగా ద్వాదశ పుష్కర నది జలాభిషేకం. మన భారతదేశంలో పుష్కరాలు జరిగే పన్నెండు నదులు గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర, ప్రణీత, సింధు, కావేరి ఇత్యాది పన్నెండు నదుల నుంచి జలాలు తీసుకొచ్చి మహాశివరాత్రి రోజున విశేషంగా అభిషేకం చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం మరికొద్ది సేపట్లో ప్రారంభమవుతుంది. సాయంకాలం కార్యక్రమాల్లో భాగంగా త్రిశూల సో త్రిశూల శూలాల సంబరం, మహానివేదన, అలాగే ఆ జ్యోతిర్లింగార్చన, మహా మహాలింగార్చనతో పాటు స్వామివారికి నిత్య కళ్యాణం విశేషంగా జరుగుతుంది. అలాగే ఐదు రోజుల పాటు పలు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా స్వామివారి సన్నిధిలో మరి భక్తులకి సందర్శించి చూడడానికి వీలుగా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అలాగే ఆఖరి రోజు పన్నెండో తారీఖు మంగళవారం నాడు స్వామివారి విశేషంగా హంసవాహనంపై స్వామివారిని అమ్మవారిని తెప్పోత్సవం నిర్వహించనున్నారు. మరి ఆ రోజున పన్నెండో తారీఖు సాయంత్రం స్వామివారి ఆలయం నుండి పవిత్ర వృద్ధ గౌతమి నది తీరాల వరకు వివిధ రకాల బాణాసంచాలతోటి ఆ కేరళ వాయిద్యాలతో స్వామివారిని అమ్మవారిని రథోత్సవంగా తీసుకువెళ్లి అక్కడ హంసవాహనంపై ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం పంచహారతుల అనంతరం స్వామివారి అమ్మవారిని తెప్పోత్సవం.